హలో అండి, welcome back to my YouTube channel all in one Deekshi ideas vlogs. ఈరోజు సాటర్డే కాబట్టి పిల్లలు కూడా ఇంటి దగ్గరే ఉన్నారు. ఇంకా పనులన్నీ కంప్లీట్ చేసేద్దాం అనేసి ఇంకా మధ్యలోనే నా పనులన్నీ పెండింగ్ పడిపోయినాయి అనమాట. ఎందుకంటే వర్షం అయితే వచ్చేస్తుంది. ఫైనల్గా అయితే ఇంకా బట్టలు ఉతికేసి కంఫర్ట్లో పెట్టి తీసి ఆరేద్దామని బకెట్లో పెట్టాను. ఫైనల్గా అయితే వచ్చేసింది కూడా. సో చినుకులు పడతాయి అనమాట. ఇంకా మా హస్బెండ్ ఏమో వెళ్ళడానికి అయితే ఇంకా రెడీ అయి కూర్చున్నారు, వర్షం తగ్గిద్ది వెళ్దాం అనేసరికి. మా పిల్లలేమో పక్కనే టిఫిన్ తినేసి ఇంకా ఆడుకుంటున్నారు అనమాట, ఇద్దరు బిడ్డలు కూడా. రోజు సెకండ్ సాటర్డే కాబట్టి ఇంకా హాలిడే ఇచ్చేసారు. నన్ను అయితే ఒక మాదిరిగా ఆడుకోరు, మా పిల్లలు అయితే ఇంకా అరిపించు అరిపించేస్తూ ఉంటారు. ఫైనల్గా అయితే బట్టల పని మాత్రం అయిపోయిందండి. ఇంకా టిఫిన్ తిన్నాయి, మార్నింగ్ ఎంగిలి అని అన్నీ బయట వేసేసాను, కిచెన్లో అన్నీ తీసేసి ఇంకా పాలు కాసేసాను కూడా పిల్లలకు కూడా. ఇంకా వాళ్ళు చల్లారాక పట్టిస్తాను. ఇంకొంచెం తగ్గినాక ఆరేద్దామనేసి అనుకున్నాను, కొంచెం తగ్గిందండి. ఒక హాఫ్ అన్ అవర్ ముప్పావు గంట తర్వాత అట్లాగా వర్షం తగ్గిద్ది అనమాట. ఇంకా బకెట్లు అయితే తెచ్చేసి ఇంకా పైకి తెచ్చానమాట. చూడండి చినుకులు తీగ మీద భలే ఉన్నాయి, డాట్ డాట్స్కి అయితే అవి కొంచెం తగ్గితే భలే లైన్గా ఉన్నాయండి చుక్కలు అయితే. సో అవన్నీ దులిపేశాను. దులిపేసినాకైతే ఇంకా బట్టలు ఆరేసి ఈరోజు ఏం కర్రీ చేద్దామనేసి ఇంకా ఆలోచిస్తుంటే ఈరోజు పిల్లలు ఎలాగో ఇంటి దగ్గరే ఉన్నారు కాబట్టి చేపల కర్రీ అయితే చేద్దాం అనుకుంటున్నాను. సో అది చూసే ముందు అయితే ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో చివరి వరకు చూడండి. ఈరోజు fish curry చేస్తారనమాట. సో ఎలా చేస్తున్నాను ఏంటి అనేది నా స్టైల్లో అయితే మీకు చూపిస్తాను, తప్పకుండా అయితే వీడియో చూడండి. సో ఇక్కడైతే మొత్తం బట్టలన్నీ ఆరేస్తాను, ఇంకా అంట్లు ఇవన్నీ వచ్చాక తోముతానమాట. ఇక్కడైతే ఫిష్ లైవ్ ఫిష్కి వచ్చామండి. సాటర్డే కదా, మార్కెట్లో అంత ఏమి ఉండవో, చచ్చిపోయినవి ఉంటాయి కాబట్టి మేము ఎప్పుడు తినాలన్నా లైవ్ ఫిష్లోనే ఒక కేజీ చేప అయితే తెచ్చుకుంటాము.
ఎలా వెదుకుతుంది?
ఇంకా మా హస్బెండ్ కూడా తక్కువే తింటారు కాబట్టి కేజీ అయితే మాకు సరిపోతుంది. సో లైవ్ ఫిష్కి అయితే వచ్చాము. చూడండి ఈ చేప చూడండి ఎలా మెదులుతుంది అసలు. చేపలు చాలా తీశారు, చాలా ఉన్నాయి అనమాట. ఇంకా దాంట్లో వాటర్లో ఇంకా నెట్టతో కొన్ని తీశారు, కొన్నేమో జనం తీశారు, కొన్నేమో జనలేని తీశారనమాట.
మీద పడతాయి
చేపలు చూడండి ఎలా మెదులుతున్నాయో చూడండి, భలే ఉన్నాయి చూడటానికి అయితే. సో మీకు చూపిద్దామనేసి ఇంకా చూపిస్తున్నాను అనమాట. ఇంకా ఇంటి దగ్గర నుంచి బట్టలు ఆరేయడమే, వర్షం తగ్గింది కదా అనేసి ఇంక ఇట్లా లైవ్ ఫిష్ తెచ్చుకుందాం అనేసి ఇంకా వచ్చేసానమాట. డైలీ వండొచ్చు fish curry, కా డైలీ కాదండి, పిల్లలు స్కూల్కి వెళ్తారు కదా, ముళ్ళు తీసుకుంటాయి ఇబ్బంది పడతారు అనేసి స్కూల్లో లంచ్ బ్రేకులు అనేసి చేపల కూర అనేది మామూలు రోజుల్లో చేయను అనమాట.
తగిలిద్ది తల తగిలిద్ది.
సండే అంటే చర్చికి వెళ్తాము, ఇంకా హడావుడిగా చేప తెచ్చుకు ఏం క్లీన్ చేసుకోవాలో టైం సరిపోద్ది అనమాట. ఎలాగో ఈరోజు సాటర్డే పిల్లలందరూ ఇంటి దగ్గరే ఉన్నారు, హాలిడే ఇచ్చేసారు కాబట్టి తాయితీగా వండుకొని తిందామనేసి ఇంకా ఫిష్ తెచ్చుకుంటాకైతే వచ్చేసామన్నమాట. ఇక్కడ చేయించేయమన్నాను నేనైతే, చేసేసి ఇంకా కట్ చేసేయమన్నాను, ఇంటి దగ్గరికి వెళ్ళి వాష్ చేసుకోవచ్చు అనేసి చేయమని చెప్పాను అనమాట.
ఫైనల్గా అయితే ఇంక ఇంటి దగ్గరికి అయితే వచ్చేసాను. ఇంక అందులో కొంచెం కల్లుప్పు అయితే వేసేసి ఇంకా బయటకు తీసుకెళ్ళి క్లీన్ చేద్దామనేసి తీసుకెళ్తున్నాను. వర్షం రావట్లా, తగ్గిపోయింది. బట్టలు కూడా పైన ఆరేసాను నేను. వర్షం అంటే వర్షంలో పని చేసుకోవద్దా?
మళ్ళీ స్టార్ట్ అవుతుంది వర్షం.
ఫైనల్గా అయితే ఒక్కొక్క పీస్ అయితే మళ్ళీ రాయి వేసి పాముకున్నాను అనమాట. ఎందుకంటే అక్కడక్కడ పొలుసులు ఉండొచ్చు, అందుకనేసి మొత్తం క్లీన్ చేసుకుందాం అనేసి. సో వన్ బై వన్ అయితే మొత్తం రాకేసి పులుసు వచ్చేలాగా చేస్తున్నాను అనమాట. ఇంకా లోపల ఏమన్నా ఉన్నా మొత్తం చేసుకుంటా అనేసి మొత్తం నీట్గా చేస్తున్నాను అనమాట. ఇంకా మా పెద్దోడు మా చిన్నోడు ఇంకా నా దగ్గరే ఉన్నారు. ఇంకా దగ్గరకు చూపించు అని చెప్తున్నాను అనమాట. సో ఎలా ఉంది ఏంటనేది ఫిష్ ముక్కలు అనేది ఎలా చిన్న చిన్న పీసులు అయితే కట్ చేసింది ఆవిడైతే. ముందుగానే కొంచెం పెద్దగా కట్ చేయమంటే కొంచెం చిన్నగానే కట్ చేసింది. సో ఇంక ఇదనమాట వీడియో వచ్చేసి. మళ్ళీ నా స్టైల్లో ఈ fish curry అనేది ఎట్లా చేస్తాను ఏంటనేది మొత్తం ప్రాసెస్ రూపంలో అయితే మీకు షేర్ చేస్తానన్నమాట. తప్పకుండా అయితే వీడియో చూడండి. సండే రేపు తెచ్చుకోవచ్చు కదా అనేసి అనుకోవచ్చు, కాకపోతే రేపు ప్రేయర్కి వెళ్తాం కాబట్టి టైం కుదరట్లేదండి ఒక్కోసారి అయితే. అందుకనేసి ఇంక ఈ రోజే పిల్లలు ఎలాగో ఉన్నారని చేస్తాను.
చేపలను అయితే శుభ్రంగా కడిగేసాను అనమాట. ఇంకా చూడండి ఎంత నీట్గా వాష్ చేశానో, చాలా సార్లు అయితే వాష్ చేశాను, నీచు స్మెల్ అనేది రాకుండా. ఇక్కడ ఉల్లిపాయలు అయితే ఇంకా రెండు ఉల్లిపాయలు తీసుకున్నాను, అంటే మిక్సీ పట్టేస్తాను అనమాట. టమాటాలు ఉల్లిపాయలు మొత్తం పేస్ట్ చేసి ఈరోజు వండబోతున్నాను. మొత్తం ఇంకా కర్రీ ప్రాసెస్ మొత్తం లాంగ్ వీడియోలోనే ఉంటుంది. ఈ వీడియోలో మాత్రం తప్పకుండా అయితే వీడియో చూడండి. సో ఇంకెక్కడైతే రైస్ పెట్టేశాను, వీటికి కావాల్సినవన్నీ రెడీ చేసుకున్నాకైతే మళ్ళీ స్టార్ట్ చేస్తాను, చూస్తూ ఉండండి. వచ్చేసి ఉల్లిపాయ పేస్ట్ అయితే రెడీ చేశాను. అండ్ ఇంకా టమాటాలు ఏమో చిన్న రెండు టమాటాలు అయితే ఇంకా పండునివి తీసుకున్నాను. ఇవి కూడా మిక్సీ పట్టేసినాకైతే ఇంకా ఆయిల్లో ఫ్రై చేసుకుంటాను. ఇక్కడైతే చింతపండు కూడా నానబెట్టేసుకున్నాను. ఆల్రెడీ ఆయిల్ అయితే పోసుకున్నాను, హీట్ అవుతుంది. ఉల్లిపాయ ముక్కలు అయితే వేసేసుకుంటాను ఆయిల్ హీట్ అయినాక. ఇంకా ఈ ఫ్రై అవుతూ ఉంటాయి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఇంకా రోట్లో నూరాలన్నమాట, అది బయటకు వెళ్ళి నూరుకొని వచ్చేద్దాము. ఆయిల్ అయితే హీట్ అయిపోయింది, ఇంకా ఉల్లిపాయ పేస్ట్ అయితే వేసేసుకుంటున్నాను.
అలాగే ఇంకా ఒక పచ్చిమిర్చి పెద్దది చీల్చి వేసేసుకుంటున్నాను. ఇది మొత్తం ఒకసారి కలుపుకోవాలన్నమాట. పచ్చివాసన అంతా పోయేంత వరకు అయితే తిప్పుకుంటూ ఉండాలి. సో ఇంకా ఉల్లిపాయలు అయితే కొంచెం ఫ్రై అయిపోయినాయి కాబట్టి ఇప్పుడేమో టమాటా పేస్ట్ అయితే వేసేసుకుంటున్నాను. కొంచెం టమాటా పేస్ట్ అయితే వేసేసుకున్నాక ఇదంతా కొంచెం ఉడకాలన్నమాట. ఈ లోపు వెళ్ళిపోయి ఎల్లుల్లిపాయలు అయితే నూరేసుకుని వచ్చేద్దాము. సో చేపల కూరలోకి అయితే ఇంకా రోల్ అయితే శుభ్రంగా కడిగి పెట్టేసుకున్నాను. ఆ రోట్లో అయితే చేపల కూరలో సంబంధించినవి ఇదిగోండి ఇక్కడ పెడుతున్నాను. ఇక్కడ గసగసాలు, అలాగే అల్లము, ఒక చెక్క, ఒక ఇలాచి, కొంచెం జీలకర్ర, కొంచెం ధనియాలు, అలాగే వెల్లుల్లిపాయలు, రెండు ముక్కలు అల్లం వెల్లుల్లి అనమాట. సారీ, రెండు ముక్కలేమో అల్లం ముక్కలు. గసగసాలు అయితే ముందు వేసేసి నూరేద్దాము. గసగసాలు అయితే కొంచెం నలిగినాయి అనమాట. ఇంక ఇందులోనే కావాల్సినవన్నీ ఇంక ఇవి వేసేసుకుందాము. ధనియాలు, జీలకర్ర ముందు వేసుకుందాము. తల తర్వాత ఏమో అల్లం ముక్కలు అలాగే ఎల్లుల్లిపాయ ముక్కలు లాస్ట్లో వేసేసుకుంటాను. సో ఇదిగోండి ధనియాలు, ఒక చెక్క, ఒక ఇలాచి, రెండేమో లవంగ మొగ్గాలు అయితే వేసాను. ఇవి కూడా మెత్తగా నూరేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి కూడా వేసుకు నూరేసుకుంటాను. ధనియాలు జీలకర్ర అయితే నలిగిపోయాయి. అల్లం వెల్లుల్లి ముక్కలు అయితే వేసుకుంటున్నాను.
అల్లం అల్లం పేస్ట్ ఇలా ఉందంటే
మరి అల్లం వెల్లుల్లి ముక్క అలాగే ఉంటుంది, ఎలా ఉంటుంది మరి. అల్లం అయితే ఇంకా నలిగిపోయింది అనమాట. ఎల్లుల్లిపాయలు కూడా వేసేసుకుంటాను. ఇలా నూరుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. చేపల కూర అయినా, మటన్ కర్రీ అయినా, చికెన్ కర్రీ అయినా. కాకపోతే కొంచెం టైం ప్రాసెస్ అనమాట. కొంచెం పని అయితే ఎక్కువ అవుతుంది ఇట్లా చేసుకుంటే. ఇంక ఇంటి దగ్గరే ఉన్నాను కాబట్టి ఇంకా మెల్లిగా చేసుకుంటున్నాను. మొత్తం అయితే నలిగిపోయింది. ఇప్పుడు ఇది గిన్నెలో తీసేసుకుని ఇంకా ఉల్లిపాయల్లో వేసేసుకుంటాను వెళ్ళిపోయి. చూడండి ఎంత స్మెల్ వస్తుందంటే చాలా బాగా స్మెల్ వస్తుంది. ఇదైతే వాసన చూస్తావా? అమ్మ పడిపోద్ది, మళ్ళీ చేయలేను.
వాసన బాగా వస్తుంది.
దీంట్లో ఏమి మట్టి మాకండి, మళ్ళీ వస్తాను నూరుతాను, సరేనా? అలా ఉంచండి, రాయి తగిలిద్ది. దా వచ్చేయండి, లోపలికి వచ్చేయండి. సో ఇంక ఈ పేస్ట్ అయితే ఉల్లిపాయలు వేసేసుకుంటాను. ఉల్లిపాయలు అయితే చక్కగా దోరగా ఫ్రై అయిపోయినాయండి. ఇంక ఇప్పుడైతే ఇందులో నేను నూరు పెట్టుకున్న అల్లం ముద్ద అయితే వేసేసుకుంటాను. సో ఇదిగోండి, ఇదంతా పచ్చివాసన అంతా పోయేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టేసుకుందాము. ఇంకా పచ్చివాసన అంతా పోయేంత వరకు అయితే ఫ్రై చేశాను. ఆల్రెడీ ఉడికిపోయింది అనమాట. ఇది ఇందులో కొంచెం పసుపు అయితే యాడ్ చేసుకుంటాను. ముందుగా అయితే పసుపు అయితే వేయలేదు నేను. కొంచెం పసుపు పసుపు వేసినాక కొంచెం ధనియా జీలకర్ర పౌడరు, ఇది కొంచెం ఆటా ఇటా కప్పుకున్నాక, ఇది కొంచెం ఫ్రై అయిపోయినాక సరిపడా కారం అనమాట. ఇంకా రెండు స్పూన్లు కారం వేసాను నేను. మాకు మంట అయితే సరిపోద్ది, మంట ఎక్కువ తింటే ఇంకా ఎగ్గస్టా కొంచెం వేసుకోవచ్చు. ఇదంతా మిక్సీ మొత్తం కలిపేసేసుకొని కొంచెం ఫ్రై అయిపోయినాక ఆల్రెడీ చింతపండు నానబెట్టుకున్నాం కదా, చింతపండు రసం గుజ్జు అయితే ఇందులో పోసేసుకుంటాను. సో ఇదిగోండి, చింతపండు రసం అయితే పోసేసుకుంటున్నాను. చింతపండు రసం పోసేసుకున్నాను కాబట్టి మొత్తం అంతా ఇంకా ఈ వాటర్ అంతా ఒక్కసారి కలిపేసుకోండి, మసాలాలన్నీ వాటర్లో పట్టేలాగా ఒకసారి కలిపేసుకున్న తర్వాత ముందుగా వాష్ చేసి పెట్టుకున్న చేప ముక్కలను అయితే వేసేసుకుంటున్నాను. ఇలానూ చేసుకోవచ్చు. మొత్తం ప్రాసెస్ మొత్తం కలిపేసి మొత్తం ఉల్లిపాయ ముక్కలు కానీ మసాలాలు కానీ ఆయిల్ కానీ మొత్తం కలిపేసేసి కూడా అలా కూడా ఒకసారి ట్రై మీకు చూపిస్తానమాట. ఇది ఒక ప్రాసెస్ అనమాట, చేపల ప్రాసెస్ కర్రీ. చూసారు కదా, మొత్తం ఇంకా వాటర్ పోసేసాం కాబట్టి సిమ్లో పెట్టేసుకుందామండి. ఫుల్గా అస్సలు పెట్టకూడదు మంట అయితే. సిమ్లో పెట్టేసుకొని చక్కగా ఉడికిచ్చేసుకుంటే వా ఆయిల్ అంతా పైకి తేలేంత వరకు అయితే ఉడికిచ్చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా అయితే మొత్తం చేప ముక్కలను అయితే వేసేసుకున్నాను. ఇది ఒక ట్వంటీ మినిట్స్ అయితే సిమ్లో పెట్టేసుకుని, అదే మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుని ఉడికిచ్చేసుకోవాలి. ఇప్పుడైతే మూత అయితే పెట్టేసుకుంటున్నాను. ఎంతవరకు ఉడికిందో చూసేద్దాము. మ్యాక్సిమం అయిపోయి ఉంటుంది, చాలా టైం అయితే ఉడికిచ్చానమాట.
సో చూడండి, ఆయిల్ అంతా పైకి అయితే రిలీజ్ అయింది, చూసారు కదా. ఇప్పుడైతే కొత్తిమీర అయితే వేసేసుకుంటాను. కొత్తిమీర వేసేసుకొని ఒక్క టూ మినిట్స్ అట్లా వదిలేద్దాం అనమాట. చేపల కూర అయితే ఇంకా చాలా చాలా బాగుంటుంది, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా నచ్చితే ఒకసారి ట్రై చేసేయండి. సో కొత్తిమీర వేసేసుకున్నాను కాబట్టి టూ మినిట్స్ అయితే ఇంకా అట్లా వదిలేద్దాము. మూత పెట్టేసి అలా వదిలేసినాకైతే మళ్ళీ మీకు చూపిస్తాను ఒక టూ మినిట్స్ తర్వాత. కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు పిల్లలకైతే ఇంకా అన్నం పెట్టేస్తాను. సో వేడి వేడిగా చేపల కూర అనమాట నా స్టైల్లో. ఇంకా చేపల కూర అయితే ఈరోజు చేశాను. ఇంకా పిల్లలు కూడా ఈరోజు ఇంటి దగ్గర ఉన్నారు అనేసి చేపల కర్రీ చేశాను అనమాట. చూడండి ఎంత పర్ఫెక్ట్గా అయితే పీస్ అనేది చక్కగా ఉడికింది. సో పిల్లలకైతే ఇంకా భోజనం పెట్టేస్తాను. సో ఇంకా రైస్ అయితే పెట్టేశాను కాబట్టి ఒకసారి టేస్ట్ చూసేద్దాం, ఉప్పు సరిపోయిందా లేదా అనేసి. ఒక చిన్న పీస్ అయితే వేసుకుందాము. అండ్ పులుసు కొంచెం గ్రేవీగా ఉంటేనే బాగుంటుంది అనమాట, అందుకే కొంచెం ఇగురుగా అయితే దించాను. ఒకసారి అయితే ఇది కలుపుకుని టేస్ట్ ఎట్లా ఉంది ఏంటి అనేది మీకు చూపిస్తాను, సారీ చెప్తాను. చాలా బాగుంది కర్రీ అయితే, చాలా బాగుంది అనమాట. మీకు నచ్చితే ఒకసారి ట్రై చేయండి. ఈరోజు చేపల కూర చేయడం వల్ల అయితే అసలు రెడీ అవ్వలేదండి. మీరు చూసి నన్ను అయితే ఏం చూసి బ్యాడ్గా అయితే అనుకోవద్దు ప్లీజ్. సో ఇంకా కూర అయితే చాలా బాగుంది, ఉప్పు కూడా సరిపోయింది అనమాట. ఇదండి వీడియో. వీడియో ఎట్లా ఉంది ఏంటనేది కామెంట్ చేయండి. కర్రీ ప్రాసెస్ మొత్తం నచ్చితే ఒక లైక్ కొట్టండి. Bye bye.